కాబట్టి అమ్మతో పోల్చడానికి ఈ సృష్టిలో ఏదైనా ఉందా? ఏదీ లేదు. అంటే అమ్మతో పోల్చగలిగిన వస్తువు అన్నది లోకంలో లేదు. అక్కడ నుంచి ఇక్కడ వరకు అంతే. నేను ఎప్పుడైనా నా తల్లిని పొగిడాను అనుకోండి, మా అమ్మని పొగిడితే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, నా భార్యని విమర్శించినట్టు అవదది. మీరు చాలా మందికి లోకంలో ఉండేటటువంటి అపప్రథ సంకుచితంగా ఉంటుంది. మేము ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నాం, మాకు ఇంగ్లీష్లో మాట్లాడడం వచ్చు అనుకున్నారనుకోండి, వీళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వీళ్ళకి బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అనిపించుకోవాలంటే తెలుగు మాటలు మాట్లాడకూడదు అని. మీరు చూడండి, చాలామంది దగ్గర ఉంటుంది ఈ లక్షణం. ఇది ఎంత దూరం ఉంటుందంటే, వాడు నేను గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చానండి అనడం, గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చానండి అంటే ఎందుకు గోదావరి అంటే? అంటే నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నానని వాడికి ఒక తృప్తి అనమాట. అంటే గోదావరి అంటే నువ్వు తెలుగువాడివి, ఏ గోదావరి ఎక్స్ప్రెస్ అని నీ తెలుగుదేశంలో ప్రవహిస్తోందని వాళ్ళు ఆ పేరెట్టారు, నువ్వు గోదావరి అంటావని వాళ్ళు పెట్టలేదు. హాయిగా సంతోషంగా నేను గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చానండి అని ఎందుకు అనలేవు? నీకు తెలుగులో ఆ పళ్ళన్నీ నీకు తెలుసు, కాయలన్నీ నీకు తెలుసు, పాదులన్నీ నీకు తెలుసు, ఎందుకు అనవు తెలుగులో? ఆ తెలుగు భాషతో మోక్షానికి పొందాడు పోతన గారు. తెలుగు భాషలో కీర్తనలు చేసి రామదాసు గారు రామచంద్రమూర్తిలో ఐక్యమయ్యారు. నీ ఇంతోటి బతుక్కి తెలుగు అడ్డొచ్చిందా? నువ్వు రెండు తెలుగు మాటలు మాట్లాడడానికి నీకు కష్టమా? కావాలని ఏదో ఇంకా అసలు లండన్లో పుట్టి లండన్లో పెరిగి ఇక్కడికి ఏదో తెలియక మొట్టమొదటిసారి వచ్చి మొట్టమొదటి నిమిషంలోనే మనతో మాట్లాడుతున్నంత నటన, ఏదో అసలు మాకు తెలుగు రాదు కదండి. నేను ఎక్కడ ఆశ్చర్యపోతానంటే, నేను గొప్పకి చెప్పాను అనుకోకండి, నీ జాతి సంస్కృతిగా నీ కన్న తల్లిగా పోతనగారి పద్యాలు నీకు వచ్చి ఉండాలి, నువ్వు తెలుగులో చక్కగా మాట్లాడగలిగి ఉండాలి. అంతేకాని నీకెందుకంత తాపత్రయం ఆ ఇంగ్లీష్ మీద? అయిన దానికి కాని దానికి ఇంగ్లీష్ ఎందుకు? నీ చదువు ఇంగ్లీష్లో చదువుకోవద్దని నేను ఎప్పుడూ చెప్పను. ఇంగ్లీష్ నీ భార్య లాంటిది, చక్కగా ప్రేమించు, చక్కగా పోషించు, చక్కగా ప్రేమ పెంచుకో, దాని యందు ఆనందాన్ని పొందు, ఉన్నతికి రా, బిడ్డల్ని కను, దాని వలన నేను కాదన్ను. కానీ నీ తల్లి లాంటిది తెలుగు భాష. తెలుగు భాషని తిరస్కరించడం నీ తల్లికి అన్నం పెట్టకపోవడం లాంటిది. అక్కర్లేని దానికి తెలుగు ఇంగ్లీష్ మాట్లాడితే అసహ్యం వేస్తుంది. నువ్వు ఉల్లిపాయ అన్నదానికి ఉల్లిపాయ అంటేనే బాగుంటుంది తెలుగులో. ఉల్లిపాయని ఇంగ్లీష్లో అనడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఉల్లిపాయని ఇంగ్లీష్లో పిలిచారనుకోండి అసహ్యం వేస్తుంది నాకు. ఏమిటి ఉల్లిపాయ అనడానికి ఇంగ్లీష్ ఎందుకు? ఉల్లిపాయ అనలే ఏంటి? లండన్ నుంచి వచ్చావా నువ్వు? లండన్లో పుట్టావా? నువ్వు ఆంధ్రదేశంలోనే పుట్టా, ఆంధ్రదేశంలోనే పెరిగావు, ఉల్లిపాయ అని ఎందుకన్నావు అంటే వాడెవడో అన్నాడు, వీడు విన్నాడు, ఇంకక్కడి నుంచి అదే.